కానీ ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఒక్కసారి ఆలోచిస్తే ఇది ముందు నుంచి కూడా ఇది చరిత్రతో కూడుకున్నదని అనిపిస్తా ఉంది. ఎందుకంటే ఒక ఫ్యాక్టరీ ఏర్పాటు చేయాలని విజ్ఞాపన పత్రాలు ఇవ్వడము, ధర్నాలు చేయడము, ర్యాలీలు చేయడము అది మనం గతంలో చూసాం. కానీ కానీ ఏనాడు లేనట్లుగా ఆనాడు జరిగిన పోరాటంలో ముప్పై రెండు మంది యువకులు, విద్యార్థులు ప్రాణాలను బలిదానం చేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ నెలకొల్పబడిందంటే అది ప్రాణాల బలిదానం పైన, వారి త్యాగాలపైనే ఈ ఫ్యాక్టరీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాంటి ఫ్యాక్టరీని కాపాడుకోవడానికి, నిలబెట్టుకోవడానికి ఇవాళ ఒక సుదీర్ఘ పోరాటం జరుగుతూ ఉంది. ఆ సుదీర్ఘ పోరాటానికి మద్దతుగానే ఇవాళ వారికి ఇవాళ మనం అందరం కూడా రోడ్డు ఎక్కుతా ఉన్నాము. ఈ సందర్భంగా కార్మికులందరినీ కూడా నేను అభినందిస్తూ, కార్మిక సంఘాల నాయకత్వంలో జరుగుతున్న ఈ పోరాటాన్ని అందరూ కూడా బలపరచాలని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అయితే దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో ఒక రకమైనటువంటి భిన్నమైన పరిస్థితులు ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. కేంద్రంలో ఎన్డీఏ సర్కారు ఉంది, ఇక్కడ కూడా ఎన్డీఏ సర్కారు ఉంది, డబుల్ ఇంజన్ సర్కారు, మేము బ్రహ్మాండంగా ముందుకు పోతున్నామని చెప్పుకునే వాళ్ళు కనీసం ఒక స్టీల్ ఫ్యాక్టరీ విషయంలో కూడా మీరు ఖచ్చితంగా మాట్లాడలేకపోతా ఉన్నారంటే ఇంతకంటే విచారించదగ్గ అంశం ఇంకోటి ఉంది అని నేను అడుగుతా ఉన్నా. ఇంతకంటే నిజంగా సిగ్గుతో తలదించుకోవాల్సిన అంశం ఇంకోటి ఉంది అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ పైగా మీరు మోసం చేస్తా ఉన్నారు. పక్కనే అనకాపల్లిలో మిట్టల్ ఫ్యాక్టరీ వస్తుంది అని అలా చెప్తా ఉన్నారు. అలాంటి మిట్టల్ ఫ్యాక్టరీ, ప్రైవేట్ ఫ్యాక్టరీకి ఇవాళ మీరు గనులు కేటాయించమని చెప్పి మన ప్రజాప్రతినిధులు పోయి అడిగే దుస్థితిలో ఇవాళ ఉంటా ఉన్నారు. కాబట్టి ఏమంటే అత్యంత దారుణమైన విషయము. ఇవాళ బ్రాండ్ ఇమేజ్ ఉంది, బలిదానాలతో ఏర్పాటు చేయబడ్డ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకోవడం కాకుండా, దానికి గనులు కేటాయించమని కోరడం కాకుండా, ఇవాళ ప్రజల చేత ఎన్నిక కాబడిన ప్రజాప్రతినిధులు, మన రాష్ట్రానికి చెందిన వారు కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఇవో మాకు అనకాపల్లిలో ఏర్పాటు చేసే మిట్టల్ ఫ్యాక్టరీకి ఇవ్వమని కోరుతా ఉన్నారంటే ఇంతకంటే ఘోరాతి ఘోరమైన విషయం గతంలో ఏనాడు చూడలేదు. ఇవాళ స్పష్టంగా చెప్తా ఉన్నాం, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అనేది ఒక విశాఖ నగరానికి పరిమితమైనది కాదు. ఆంధ్రుల హక్కు విశాఖ ఉక్కు అనే పేరుతో ఏదైతే పోరాటం నడిచిందో ఆ పోరాటం యొక్క దాని ఆనవాళ్ళు, ఆ పోరాటం యొక్క వారసత్వం, మరో మాటలో చెప్పాలంటే ఆ పోరాటానికి సంబంధించిన బీజాలు ఇప్పటికి కూడా ప్రజల్లో ఉన్నాయి. కాబట్టి మీరు పొరపాటు పడుతా ఉన్నారు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ జరిగితే ఇవాళ ఎవరైతే పరిపాలనలో ఉన్నారో వారికి ఎవరికి పుట్టగతులు ఉండవు, చరిత్రహీనులుగా మిగిలిపోతారు. కాబట్టి చాలా క్లియర్ గా చెప్తా ఉన్నాం, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ కాపా కాకుండా కాపాడాల్సిన బాధ్యత మాకంటే కూడా మీ పైన ఎక్కువ ఉంది. ఇవాళ కార్మిక సంఘాలుగా, ఎర్రజెండా పార్టీలుగా మేము ముందు నుంచి కూడా చిత్తశుద్ధితో దీనికోసం పోరాటం చేస్తా ఉన్నాం. మీరు కూడా చేయి కలపండి. మీరు మాతో చేతులు కలుపుతారా లేక చరిత్రహీనులు అవుతారా అది కూడా మీరే తెలుసుకోవాల్సి ఉంటుందని హెచ్చరిస్తూ ఇవాళ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ నిరసన కార్యక్రమాలు ఇరవై ఆరు జిల్లాల్లో కూడా జరుగుతూ ఉన్నాయి. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తూ సెలవు తీసుకుంటున్నాను.